ఆ పాప మిస్సింగ్ కేసు ఒకటి రిపోర్ట్ ఇచ్చున్నారు మీకు.
మాట్లాడతాము, 2 రోజులు టైం తీసుకుంటాను, కానీ సమాధానం చెప్పలేదు.
ఇచ్చారు.
ఎన్నిసార్లు పోతే తిరగ సమాధానం ఇప్పుడు కూడా పోయి మాట్లాడితే ఏం సమాధానం చెప్పలేదు. ఉదయం అయితే ఏం చెప్పలేదు సార్.
కేసు ఫైల్ చేయాలా? ఏం చెప్పాలా మీకు సమాధానం? కేర్ తీసుకోండి సార్, మీ దగ్గర ఉంటారు మీరు రిపోర్ట్.
సార్ ఒకసారి ఫోన్ చేసి మమ్మల్ని కనుక్కోమంటున్నారు.
సార్ ఇక్కడ బుచ్చికి వచ్చున్నాను నేను, స్టేషన్కి వచ్చున్నా. ఆ పాప మిస్సింగ్ కేసు ఒకటి రిపోర్ట్ ఇచ్చున్నారు మీకు. అవును, నిన్నటి సార్. నిన్నటి రోజున జనసేన పార్టీకి చిన్న ఫిర్యాదు అందింది.
నాగపూజిత.
నాగపూజిత అనే 18 సంవత్సరాలు నిండిన ఒక పాపని ఇంట్లో నుంచి బలవంతంగా తీసుకెళ్లారు. స్టేషన్ తీసుకెళ్లి కేసు పోతే మేజర్ అయిన బాలిక 2-3 నెలల్లో వస్తుందని ఎవరో అసహ్యమైన సమాధానం ఇచ్చారని చెప్పి తల్లిదండ్రులు మాకు సమాచారం అందించడంతో ఇక్కడ చేరుకున్నాం. ఎస్ఐ గారికి ఫోన్ చేశాం, సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఈ విషయాన్ని త్వరితగతిన విచారించి బాలికల మిస్సింగ్ కేసు ఎంత అఘాయిత్యంగా ఉందో అందరూ తెలుసుకోవచ్చు. దేశవ్యాప్తంగా కిడ్నాప్లు, మహిళలు కనపడకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటి వల్ల పెద్ద అక్రమ రవాణా జరుగుతుంది, మహిళల అక్రమ రవాణా జరుగుతుంది. బిడ్డలు 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలంటే పెద్ద అవగాహన ఉండి ఉండదు, మైండ్ మెచ్యూరిటీ కూడా ఉండకూడదు. నిజానిజాలు పరిశీలించి బాధితులకు న్యాయం చేయాలి. ఇంట్లో కూడా మగదిక్కు లేక ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారు, వాళ్ళు లబోదిబోబో అంటున్నారు. వెంటనే వాళ్ళు న్యాయం చేయాల్సిందిగా సిఐ గారిని కోరడం జరిగింది. వెంటనే కేసు కట్టి ఈ రోజున దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి న్యాయం జరగకపోతే కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మేడం అయితే ఎస్పీ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. వీలైనంత త్వరగా డిపార్ట్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రేస్ చేసి పాప సేఫ్ గా ఇక్కడ తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు సాగిస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై.